అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి నెల 29వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళదాం. ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ 29వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి అమావాస్య, నక్షత్రం ఉత్తరభద్ర, కర్ణం చతుస్పద నాకువ, పక్షం కృష్ణపక్షం, యోగం బ్రహ్మ, రోజు శనివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:01 నుండి 12:51 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:15 నుండి 7:04 వరకు ఉంటుంది. మళ్ళీ ఉదయం 7:04 నుండి 7:56 వరకు ఉంటుంది. రాహుకాల ఉదయం 9:20 నుండి 10:53 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 1:59 నుండి 3:31 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం సిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు మీ స్నేహితులతో అపార్థంకు అవాంఛనీయ పరిస్థితి తెస్తుంది. మీరు మాత్రం తీర్పుకు పువ్వులు తెచ్చే ముందు బ్యాలెన్స్గా కలిగి ఉండండి. ఈరోజు రుణదాత మీ దగ్గరికి వచ్చి మీ చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది. కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. ప్రేమ కంటే గొప్పదైన భావం మీకు ఒకటి లేదు. కాబట్టి మీరు ప్రేమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరి యొక్క మెట్టు ఎక్కడానికి వీలు పడేలా చెప్పండి. బాగా బలమైన క్రూరు గల ఆహార పదార్థాలు తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లింపులు చేయడానికి వీలు కల్పిస్తుంది. వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీ ప్రేమైన వారు వాటి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకుని మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. మీకు తెలిసిన వారి దగ్గర కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీరు మంచిగా డెవలప్ అవ్వడం, ప్రేమకై జీవితం మెరుగైన మార్పు తీసుకుంటుంది.
మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువుల కింద పడిపోయి ఉండడం చూస్తారు. ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది. చాలా కాలంగా మీరు గనక సాగస్త్రంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణం చేయడం వల్ల మీకు మంచిగా అర్థం చేసుకుంటూ లోతుగా విశ్లేషించడం తెలుస్తుంది. శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. తన జీవితంలో మీ విలువను ఒక గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల లాభాలు పొందాలని కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను పట్టి ఉంచకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ కూడా చేయండి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేపకుండా చూసుకోండి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీ మనసును ప్రశాంతంగా ఉంచుతారు. మీరు మీ ప్రేమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు. కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్లో మురిపించే రోజు. మీరు స్నేహితులతో కలిసి ఉండడం కన్నా కూడా ఇలాగే ఆనందిస్తారు. మీ ముఖంపై చిరునవ్వులతో విరబూసినప్పుడు కొత్త వారు కూడా పరిచయస్తులాగానే అనిపించే రోజు. మీరు ఇంతకుముందు పెట్టుబడిన డబ్బే ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. భావోద్వేగాలను ఆసరాగా తీసుకుని వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు. ఈరోజు మీ ప్రేమైన ఎంతో అందమైన పని చేశారని చూపడానికి వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజుకు ఈరోజు మీకు అనుభూతి చెందనున్నారు. మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు డిన్నర్ చేయడం వల్ల ఈ వారం మొత్తం ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. గ్రహచర్యరీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి. ప్రేమ సానుకూల పవనాలను వీస్తుంది. సహ ఉద్యోగులు, సీనియర్లకు ప్రోత్సాహం అందించడంతో ఆఫీసులో త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీకు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ జీవితంలో కల్లా అత్యుత్తమైన సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. మీ వైవాహిక జీవితం చక్కటి మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు.
ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. పిల్లల మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాన్ని ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. మీరు ప్రియమైన వారి బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా సజావుగా నడిచిపోతాయి. అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పనిచేసే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని ఇస్తుంది. అనుభవం ఉన్నవారి సలహా లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలను చవిచూస్తారు. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారి సహాయం కోసం ఎంతో సమయాన్ని గడిపేలాగా ప్లాన్ చేస్తారు. మీకు మీ ప్రియమైన వారికి ఒప్పందంలో మీరు సౌకర్యంగా ఉంటారు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పనిజరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని తెలుస్తుంది. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారి సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీకు మీ ప్రియమైన వారి ఒప్పందంలో మీరు సౌకర్యంగా ఉంటారు. ఒప్పుకున్న నిర్మాణ పనులు ఈ సంతృప్తి మేరకు పూర్తవుతాయి. మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలు పూర్తిగా ఆస్వాదించండి. ఒకసారి మీ జీవితేశ్వరిని లేదా జీవితేశ్వరుని కలిసారంటే మరి ఇంకేం అవసరం ఉండదు. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకోనున్నారు. అత్యవసరంగా తక్షణ స్పందించి సహాయం చేయగలిగిన మీ నేర్పు ప్రశంసలు పొందుతుంది. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందేలా పనులే చేయండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయక పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. నూనెతో చేసిన పదార్థాలు, మసాలా వంటకాలను మానండి. ఈరోజు విజయం మీకు సూత్రం కొత్త ఆలోచనలు, మంచి అనుభవం ఉన్న వారు చెప్పినట్టుగా మీ సొమ్ము మదుపు చేయడం. మీకు గల ప్రయోజనకరం ఆసక్తిని సానుకూల ఆలోచనలతో, మాటల్లో, సలహాలు, సంప్రదింపులతో నేర్పండి. ఇది మీ కుటుంబానికి పనికి రాగలవు. మీ ప్రియమైన వారి యొక్క సహాయతకు బదులు మీరు ప్రేమనే కురిపించండి. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరం. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరినొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోనే సానుకూల వైబ్రేషన్లను పిల్లలకు కూడా అందుకుంటారు. ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన అసహాయతను సామరస్యంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 4. పరిహారం వచ్చి శుభ ఆరోగ్య ప్రయోజనాల కొరకు గంగా జలాన్ని ఉపయోగించండి.
ఉన్నతమైన ఆలోచన విధానంతో లక్ష్యాలను చేరుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. సౌభాగ్య స్థితి కలదు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుడు, పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడడం. సాయంత్రం 5 గంటల లోపు ఈ వార్త అయితే వింటారు. శుభవార్త వింటారు. కన్యారాశి వారు ఏ విధంగానైనా వృత్తిపరంగా, ఉద్యోగపరంగానైనా, ఇంట్లో వాళ్ళ నుండైనా సరే శుభవార్త వినే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది.